మెగాస్టార్ ఫ్యామిలీలో రామ్ చరణ్, అర్జున్, తేజు, వరుణ్, శిరీష్, వీళ్ళు ఆ మెగా ఫ్యామిలీలో ఉన్న స్టార్స్ అందరూ వస్తారు. పవన్ కళ్యాణ్ ఆ సందర్భంలో ఇండియాలో ఉండలేదని తెలిసింది. ఆయన కూడా రావడానికి ప్రయత్నిస్తారనుకుంటున్నాను.
ఎంతమంది వస్తారు? ఎంతమంది వస్తారు అనుకుంటున్నారు?
ఇప్పుడు ఇంకా ఎస్టిమేట్ చేయడానికే వచ్చాను. మళ్ళీ త్వరలో దాని గురించి మళ్ళీ చెప్తాను.
Sir
ఇవాళ నేను మీకు ఇచ్చే ఇంటర్వ్యూ కేవలం ఈ ఫంక్షన్కి పరిమితమై ఉండాలి, లేకపోతే మీరు హెడ్డింగ్లు మారుస్తారు. అందువల్ల ఏం చెప్పట్లేదు.
వాళ్ళు మీ comment only sir, comment.
No sir, no sir, నేను ఈ ఈవెంట్కి సంబంధించింది తప్ప ఇతర ప్రశ్నలకి ఇతర వాటికి నేను సమాధానం చెప్పడానికి సిద్ధంగా లేను. నేను వస్తూ ఉంటాను. మీరు మరో పర్యాయం అడగండి, ఇండస్ట్రీ గురించి, ఇండస్ట్రీ బాగోగుల గురించి, ఇక్కడ ఇండస్ట్రీ ఎలా డెవలప్ అవడం గురించి, వీటి గురించి అనేక ప్రశ్నలు మీ దగ్గర ఉంటాయి. ఇవన్నీ ఇంకొకసారి చెప్తాను. Thank you.
రాజకీయ ప్రముఖులు ఎవరైనా వస్తున్నారు?
ప్రస్తుతం ఇప్పటి వరకు రాజకీయ ప్రముఖులు ఎవరూ రావటం లేదని అనుకుంటున్నానండి. Right.
Okay, thank you, thank you sir.